కొత్తవలస మండల వై.ఎస్.ఆర్.సి.పి నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక జంక్షన్ కూడలిలో వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు విచ్చేశారు. ముందుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, మాజీ కొత్తవలస ఉప సర్పంచ్ బొంతల వెంకట్రావు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ పెనగంటి మంగవేణి, వైఫ్ ఆఫ్ చెల్లయ్య, ఆదిరెడ్డి నాయుడు, చింతలపాలెం మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, సర్పంచ్ కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, ముసిరాం సర్పంచ్ రమణ, నరపాం సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి, ఉప సర్పంచ్ కర్రి బుజ్జి, దాడి శ్రీనివాసరావు, వార్డు సభ్యులు ఏడుకొండలు రఘు, కారుమూరి కృష్ణ, రామకృష్ణ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించారు.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. అయితే డాక్టర్ అంబేద్కర్ గారి గొప్పతనం ఈ దేశ ప్రజలకి ఇప్పటికీ కూడా పూర్తిగా అర్థం కాలేదు. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో కేవలం డెబ్బై ఆరు సంవత్సరాలు మాత్రమే భారతదేశానికి స్వాతంత్రంలో బతికం. అంతకు ముందంతా కూడా పూర్తిగా బ్రిటిష్ వాళ్ళు, అంతకుముందు రకరకాల రాజులు మనల్ని అందరూ పరిపాలిస్తూ ఉండేవారు. అయితే మనకు స్వాతంత్రం గాంధీ గారు తీసుకొచ్చినా కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఎవరెవరైతే వెనకబడి ఉన్నారో వారందరూ కూడా ప్రతి ఒక్కరికి సమానమైన అవకాశాలు కావాలని, రాజ్యం మన భారతదేశం స్వాతంత్రం వచ్చే టైంకి అభివృద్ధి చెందిన కులాల వాళ్ళు, ఆర్థికంగా సామాజికంగా అన్ని రకంగా అభివృద్ధి చెందిన వాళ్ళకి మళ్ళీ అన్ని అవకాశాలు అందుతాయని చెప్పి ఎవరైతే సామాజికంగా వెనకబడి ఉన్నారో, ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వీళ్ళందరికీ కూడా సమానమైన అవకాశాలు రావాలంటే మన రాజ్యాంగంలో పొదుపు చేసిన డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన ఈ రాజ్యాంగంలో ప్రతి ఒక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ సమానమైన అవకాశాలు ఇవ్వడం కోసమని రాజ్యాంగ స్ఫూర్తితో పరిపాలన చేయాలని రాజ్యాంగం రాస్తే, ఆ రాజ్యాంగాన్ని మన రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు, ఆ తర్వాత రెండో సారి ప్రభుత్వంలోకి వచ్చిన బతికున్నంత కాలం ఎవరైతే వెనకబడి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం పెద్ద దిక్కుగా నించుని ఆయన ఆశయాలన్నీ కూడా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాజ్యాంగ స్ఫూర్తితో పరిపాలన అందించారు. దానికి నిదర్శనం ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరెవరైతే వెనకబడి ఉన్నారో వారందరికీ కూడా రాజ్యాంగ స్ఫూర్తితో అందరికీ పదవులు వచ్చే అవకాశాలని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేశారు. ఒకప్పుడు రాజ్యసభకి వెళ్ళాలి అంటే బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు, పెద్ద పెద్ద అగ్రకులాల వారికే రాజ్యసభలు ఇచ్చేవారు. ఈరోజు రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్సీస్కి బీసీస్కి పెద్దపీట వేసి ఈరోజు పక్కనే ఉన్న మన పాయకరావుపేటలో ఎమ్మెల్యేగా చేసిన ఆయన్ని బాబు గొల్ల బాబురావు గారిని ఈరోజు రాజ్యసభకు పంపించారు. సో అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క మేజర్ పంచాయతీలో కూడా మీరు చూసుకుంటే రాష్ట్రంలో అన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లకే వచ్చాయి. దానికి ఉదాహరణ మన కొత్త వలసలో సర్పంచ్గా మన రామస్వామి గారు ఈరోజు సర్పంచ్గా ఉన్నారంటే కారణం రాజ్యాంగ స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించడం వల్లనే. శృంగవరపుకోట మేజర్ పంచాయతీ ఎక్కడికి వెళ్ళినా కూడా పూర్తిగా వెనకబడిన వాళ్ళకే పెద్ద దిక్కుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజ్యాంగ పూర్తి స్ఫూర్తితో పరిపాలన అందించడం అనేది ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే. అలాంటి డాక్టర్ అంబేద్కర్ గారు కానీ లేకపోతే, ఈ రాజ్యాంగమే లేకపోతే ఈరోజు బొత్స సత్యనారాయణ గారు మంత్రి అయ్యేవారు కాదు, నేను ఎమ్మెల్యే అయ్యేవారు కాదు. మేమందరం కూడా ఎవరో రాజుకు సేవ చేస్తూ ఉండి ఉండే ఉండేవాళ్ళం. అంత గొప్ప అంబేద్కర్ గారిని ఈరోజు గౌరవించడానికి ఈరోజు మా శ్రేణులందరూ వచ్చారు. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.